శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ ఏడవ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. విశ్వామిత్రుడు కుమారస్వామి కథ అయ్యాక ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం అయోధ్యను సగరుడు పరిపాలించాడు. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశిని, చిన్న భార్య సుమతి. వారిద్దరికీ సంతానం లేదు. సగరుడు భార్యలతో కలిసి హిమవత్ పర్వతం మీద తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతసించి భృగు మహర్షి ప్రత్యక్షం అయినాడు. సగరుని కోరికను మన్నించి ఒక భార్యకు ఒక పుత్రుడు, మరొక భార్యకు అరవై వేల మంది కొడుకులు కలిగేటట్లుగా వరమిచ్చాడు. కేశిని ఒక కొడుకును, సుమతి అరవై వేల మంది కొడుకులను కోరుకున్నారు. కేశినికి అసమంజుడు అనే పుత్రుడు కలిగాడు. అతడు పరమ దుర్మార్గుడు. సుమతి కొడుకులను నానా బాధలు పెట్టేవాడు. అతని పాప కార్యాలను సహించలేక సగరుడు అతణ్ణి దేశం నుంచి వెళ్ళగొట్టాడు. అతని పుత్రుడు అంశుమంతుడు. అంశుమంతుడు బుద్ధిమంతుడు, పరాక్రమశాలి. సగరుడు అశ్వమేధం చేయ సంకల్పించాడు. సైన్యంతో కూడా అంశుమంతుడు యాగాశ్వం వెంట బయలుదేరాడు. దేవేంద్రుడు రాక్షస రూపంలో వచ్చి ఆ యాగాశ్వాన్ని అపహరించాడు. ఈ వృత్తాంతాన్ని సగరుడు విన్నాడు. తన అరవై వేల మంది కుమారులను అశ్వాన్ని వెదికేందుకు పంపించాడు. భూమండలం శాంతం వారు గాలించారు. కానీ అశ్వం కనిపించలేదు. ఇక భూమిని త్రవ్వుతూ పాతాళానికి వెళ్తున్నారు. ఎంత వెతికినా వారికి అశ్వం కనిపించలేదు. అంతలో వారికి అక్కడ కపిల మహర్షి కనిపించారు. ఆయన చెంత యాగాశ్వం కనిపించింది. అతడే దొంగ అని సాగరులు భావించారు. మహర్షిని అవమానించి కొట్టబోయారు. కపిలుడు కళ్ళు తెరిచాడు. సాగరులు భస్మమయ్యారు.
సాగరులు ఎంత కాలానికి రాకపోయేసరికి సగరుడు అంశుమంతుణ్ణి పిలిచి, నాయనా, నీవు సమర్థుడివి, నీ తండ్రుల జాడ నీవే తెలుసుకోగలవు, నీవు ధనుర్ధారివై వెళ్ళు అని అన్నాడు. అంశుమంతుడు సకల దిక్పాలకులను పూజించి వారి దీవెనలను పొందాడు. పాతాళానికి వెళ్ళాడు. అక్కడే యాగాశ్వం కనిపించింది. దగ్గరలో భస్మరాశులు గోచరించాయి. అతనికి ఏమీ అర్థం కాలేదు. అక్కడ గరుత్మంతుడు కనపడి ఆ భస్మరాశుల చరిత్రను చెప్పాడు. పినతండ్రులను తలచుకుని అంశుమంతుడు దుఃఖించాడు. వారికి గంగాజలంతో ఉత్తర క్రియలు చేయమని గరుత్మంతుడు అంశుమంతుణ్ణి ఆదేశించాడు. కాని అక్కడ గంగాజలం కనిపించలేదు. ముందుగా యాగాశ్వాన్ని తోలుకుని వచ్చాడు. సగరుడు యాగాన్ని పూర్తి చేశాడు. తన కుమారులు దుర్మరణం పాలైనందుకు అతడు ఎంతగానో దుఃఖించాడు. అది మొదలు గంగను భూమిపైకి రప్పించే యత్నంలోనే అసువులు బాశాడు. తరువాత అంశుమంతుడు రాజైనాడు. అతని పిదప అతని కుమారుడు దిలీపుడు రాజైనాడు. గంగను రప్పించడానికి ప్రయత్నం చేసి విఫలుడైనాడు. అతని పుత్రుడు భగీరథుడు. భగీరథునికి సంతానం లేదు. రాజ్యాన్ని మంత్రులకప్పగించి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. వేయి సంవత్సరాలు పంచాగ్నుల మధ్య నిలచి తీవ్రమైన తపస్సు చేశాడు. చివరకు బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. తనకు సంతానం కలగాలని, గంగ దివి నుండి భువికి దిగాలని బ్రహ్మను అర్థించాడు. బ్రహ్మ రెండు వరాలను ప్రసాదించాడు. కాని భువికి దిగెడి గంగను భరించగల సమర్థుడు శివుడు మాత్రమే. కాబట్టి శివుని గూర్చి తపస్సు చేయమన్నాడు. అంతర్ధానమయ్యాడు బ్రహ్మ. భగీరథుడు పరమశివుని గూర్చి తపస్సు ఆరంభించాడు. ఒక సంవత్సరం గడిచింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. గంగను తాను భరిస్తానని మాట ఇచ్చాడు. గంగ అతి వేగంగా సుడులు తిరుగుతూ ఆకాశం నుంచి భూమి మీదకు దిగుతూ తన ప్రవాహ వేగంతో శివుని బాధించాలని తలచింది.
దాని గర్వమును గమనించి పరమశివుడు గంగను తన జటాజూటంలో చేర్చుకున్నాడు. ఎంతకాలానికి గంగ శివుని జటాజూటం నుంచి కదిలి రావటం లేదు. భగీరథుడు మరల తపస్సు ప్రారంభించాడు. పరమేశ్వరుడు భగీరథుని దృఢ ప్రయత్నానికి మెచ్చి గంగను బిందు సరోవరం వైపు మెల్లగా వదిలాడు. అప్పుడు గంగ ఏడు పాయలై ప్రవహించింది. ఏడవ పాయ భగీరథుణ్ణి అనుసరించింది. భగీరథుడు రథం ఎక్కి ముందుకు సాగాడు. వెనుక గంగ పరుగులెత్తుతూ ఉన్నది. అలా సాగి వస్తున్న గంగ జహ్ను మహర్షి యజ్ఞశాలను ముంచివేసింది. ఆ మహర్షికి కోపం వచ్చి గంగను త్రాగివేశాడు. ఆ విచిత్ర స్థితిని చూసి దేవతలు మహర్షులు ఆశ్చర్యపోయారు. గంగను విడువమని జహ్ను మహర్షిని ప్రార్థించారు. ఇక మీదట గంగ నీ కూతురుగా జాహ్నవి అనే పేరుతో ప్రసిద్ధమవుతుంది అని విన్నవించారు. జహ్ను మహర్షి సంతసించి తన చెవుల నుంచి గంగను వదిలిపెట్టాడు. అలా బయలుదేరిన గంగ సముద్రం చేరి అక్కడి నుంచి పాతాళం చేరింది. సగరపుత్రుల భస్మరాసులను తడిపింది. పావన గంగా స్పర్శ వల్ల సగరపుత్రులు పవిత్రులై స్వర్గాన్ని పొందారు. నిర్విరామ కృషి చేసి కృతకృత్యుడైన భగీరథుడికి బ్రహ్మ ప్రత్యక్షమై, భగీరథ, నీవు నీ పెద్దలను తరింపచేశావు. సాగరంలో నీరు ఉన్నంత వరకు సగరపుత్రులు స్వర్గంలో ఉంటారు. గంగ నీకు పుత్రిక అయి భాగీరథి అనే పేరుతో ప్రసిద్ధమవుతుంది అని మెచ్చుకుని అంతర్ధానమైనాడు అని విశ్వామిత్రుడు సాగరుల కథను రామునికి వివరించాడు. శ్రీరామలక్ష్మణులు గంగావతరణ విషయాన్నే స్మరిస్తూ రాత్రంతా గడిపారు. ఉదయాన్నే అందరూ లేచి విశాల అనే నగరాన్ని చేరారు. రాముడు ఆ నగర చరిత్రను చెప్పమని విశ్వామిత్రుణ్ణి కోరాడు. విశ్వామిత్రుడు ఇక చెప్పడం ప్రారంభించాడు. కృతయుగంలో కశ్యప బ్రహ్మకు దితి, అదితి అనే ఇద్దరు భార్యలున్నారు. దితి పుత్రులు దైత్యులు, అదితి బిడ్డలు ఆదిత్యులు అంటే దేవతలు.
ఒకసారి ఉభయులు కలిసి తమకు ముసలితనం, వ్యాధి, మరణం అనేవి లేకుండా చేసుకోవాలి అని భావించారు. అందుకు పాల సముద్రాన్ని మధించి అమృతాన్ని పొందాలని భావించారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకుని త్రాడుగా చేసి సముద్రాన్ని మధించసాగారు. అలా కొన్ని వేల సంవత్సరాలు సముద్రాన్ని చిలికారు. ఆ మథన సమయంలో వాసుకి విషం కక్కి పర్వతాన్ని కరిచాడు. అప్పుడు హాలాహలం ఉద్భవించి సర్వనాశనం అయ్యేటట్లుంది. దేవతలు శివుని శరణు కోరారు. అతడు ఘోరమైన ఆ హాలాహలాన్ని మృంగి కంఠంలోనే నిలిపాడు. అందువల్ల శివుడు గరళకంఠుడైనాడు. దేవదానవులు మరల పాలసముద్రాన్ని మధించారు. అప్పుడు మందర పర్వతం కృంగి పాతాళానికి మునిగింది. దేవతలు విష్ణువును ప్రార్థించారు. అతడు కూర్మ రూపుడైనాడు. పర్వతాన్ని వీపు మీద ధరించాడు. దేవాసురులు మళ్లీ సముద్రాన్ని చిలుకుతున్నారు. అందులో నుంచి ధన్వంతరి జనించినాడు. అప్సరసలు పుట్టారు. కౌస్తుభం ఉద్భవించింది. అమృతం పుట్టింది. ఉద్భవించిన అమృతం కోసం దేవదానవుల యుద్ధం జరిగింది. విష్ణువు మోహిని రూపం ధరించాడు. అమృతాన్ని హరించాడు. అమృతం దేవతలకు మాత్రమే దక్కింది. అమృతం సేవించిన దేవతలు దితిపుత్రులైన రాక్షసులను నాశనం చేశారు. దేవేంద్రుడు రాజ్యాన్ని పొంది సుఖంగా ఉన్నాడు. తన పుత్రులను చంపినందువల్ల దితి మిక్కిలి దుఃఖించింది. దీనికి కారణం ఇంద్రుడే కాబట్టి ఇంద్రుణ్ణి చంపగల పుత్రుని తపస్సు చేసి పొందుతాను అని భర్తతో పలికింది. నీవు వేయి సంవత్సరాలు శుచిగా ఉండి తపస్సు చేస్తే నీకు అతి బలవంతుడైన పుత్రుడు కలుగుతాడు అని కశ్యపుడు పలికి తాను తపస్సుకు వెళ్ళాడు. పిదప దితి తపస్సు చేసి ఏడుగురు పుత్రులను పొందింది. ఈ కథ ఈ ప్రదేశంలో జరిగింది అని విశ్వామిత్రుడు వివరించి ఇంకా ఇలా చెప్పాడు. పూర్వకాలం ఇక్ష్వాకువు అనే రాజుకు అలంబుస అనే భార్య వలన విశాలుడు అనే పుత్రుడు జన్మించాడు. ఆ విశాలుడే ఈ నగరాన్ని నిర్మించాడు. అందువల్ల ఈ నగరానికి విశాల అనే పేరు వచ్చింది అని విశాల నగర వృత్తాంతాన్ని విశ్వామిత్రుడు పూర్తి చేశాడు.
ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ ఏడవ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.